నిరుద్యోగులను రెచ్చగొట్టి రాజకీయంగా లబ్ధి పొందిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక అదే యువత కాళ్లు పట్టుకున్నా కనికరించడం లేదని భారాస ఎమ్మెల్యే హరీష్ రావు ఆక్షేపించారు. గ్రూప్స్ అభ్యర్థుల సమస్యలను పరిష్కరించడంతో పాటు ఇరవై ఐదు వేల పోస్టులతో మెగా DSC వేయాలని డిమాండ్ చేశారు. వైద్య, ఆరోగ్య శాఖలోని పలువురు ఉద్యోగులకు, పంచాయతీ సఫాయి కార్మికులకు కూడా వేతనాలు అందడం లేదన్నారు. ప్రజాపాలనలో ఆ పేదలకు చోటు లేదా అని ప్రశ్నించారు. నీట్ వ్యవహారంలో కేంద్ర ప్రభుత్వ వైఖరిని తప్పుపట్టిన ఆయన సిట్టింగ్ జడ్జిచే విచారణ జరపాలని, విద్యార్థులకు నష్టం జరగకుండా చూడాలని కోరారు. వృద్ధులకు పెన్షన్లు కూడా సకాలంలో ఇవ్వడం లేదని, పొరుగున ఉన్న ఆంధ్రప్రదేశ్ను చూసైనా నేర్చుకోవాలని హరీష్ రావు హితవు పలికారు.
గ్రూప్ వన్లో వన్ is to hundred చొప్పున మెయిన్స్ పరీక్షలకు పిల్లల్ని అనుమతించాలి. గ్రూప్ టూలో రెండు వేల ఉద్యోగాలు పెంచి, గ్రూప్ త్రీలో మూడు వేల ఉద్యోగాలు పెంచి గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పరీక్షలు నిర్వహించాలి అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే ఇచ్చిన తేదీలు వాటిని మార్చి ఎగ్జామ్ టు ఎగ్జామ్ రెండు నెలలు వ్యవధి ఉండే విధంగా ఇచ్చిన మాట నిలుపుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండు లక్షల ఉద్యోగాలతో జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి ఆరు నెలలైనా ఇప్పటిదాకా జాబ్ క్యాలెండర్ విడుదల చేయలేదు. ఇచ్చిన మాట ప్రకారంగా వచ్చే ఆరు నెలల్లో రెండు లక్షల ఉద్యోగాల నియామకాల ప్రక్రియ పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఇరవై ఐదు వేల ఉపాధ్యాయ ఉద్యోగాల భర్తీకి మెగా DSC నిర్వహించాలని, ఇప్పటికే మీరు ఇచ్చిన పదకొండు వేల ఉద్యోగాలను ఇరవై ఐదు వేలకు పెంచి మరి DSC నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు తక్షణమే ఆ ఆరు నెలల పెన్షన్ బకాయిలు మరియు ఈ నెల నుంచి నాలుగు వేల రూపాయలు కలిపి అవ్వాతాతలకు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏప్రిల్ మేలే కూడా మీరు ఇంకా ఇయ్యలేదు. ఆ రెండు నెలలే కూడా తక్షణమే మరి నాలుగు వేలతో కలిపి తక్షణమే ఏప్రిల్ మే నెల పెన్షన్లు పెంచిన పెన్షన్లు కలిపి ఇవ్వాలని చెప్పి కూడా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.